సాజిటేరియస్. ఓకే, ధనస్సు. ధనస్సు చూడండి. పృష్ఠోదయి త్వధ ధనుర్ గురుస్వామీ చ సాత్వికః పింగళో నిశివీరాఢ్య పావకః క్షత్రియో ద్విపాత్ ఆదావంతే చతుష్పాదః సమగాత్రో ధనుర్ధరః పూర్వస్థో వసుధాచారి బహుతేజ సమన్వితః. ఓకే, మరొకసారి చెప్తున్నాను. పృష్ఠోదయి త్వధ ధనుర్ గురుస్వామీ చ సాత్వికః పింగళో నిశివీరాఢ్యః పావకః క్షత్రియో ద్విపాత్ ఆదావంతే చతుష్పాదః సమగాత్రో ధనుర్ధరః పూర్వస్థో వసుధాచారి బహుతేజ సమన్వితః. ఓకే, సరే, పృష్ఠోదయి వెనక నుంచి తలకాయ వస్తుంది. ఓకే, కాబట్టి ఇది కొంత దీంట్లో పశుతత్వము ఉన్నది. పృష్ఠోదయి త్వధ ధానుర్ అని రాసిన నిజానికి ఇది ధనుర్, ఇది ధనుర్ గురుస్వామి, ధనస్సు రాశి, గురువు దీనికి అధిపతి, సాత్విక. ఓకే, సాత్వికముగా పనిచేయువాడు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండే, సాత్వికము స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండేవాడు ఒక అర్థము. ఏ పనికైనా సరే ఆకాశం వంక చూసేవాడు. ఓకే, ఆకాశం వంక చూసేవాడు అంటే ఏదైనా భగవంతుడు తీర్చగలడు అన్న నమ్మకంతో ఉండేవాడు. ఇది మంచిగాను పనిచేస్తుంది, చెడుగాని పనిచేస్తుంది. చెడుగా ఎలా పనిచేస్తుంది అని అంటే ప్రతిదాన్ని భగవంతుడికి వదిలేసి ప్రయత్న లోపము చూపించువాడు, ప్రయత్నాన్ని తగ్గించేవాడు. ఓకే, ఈ సాత్విక రాశులతో వచ్చిన ఇబ్బంది ఏంటి అంటే ప్రయత్నము తక్కువ చేయడము, 10% ప్రయత్నము 90% లక్ అని నమ్మడం. ఓకే, రాజసిక రాశులు 50% ప్రయత్నము 50% లక్ అని నమ్మడం. తామసిక రాశులు 90% ప్రయత్నము 10% మాత్రమే లక్ అనడము, లేదా అసలు 0% లక్ 100% ప్రయత్నము. కాబట్టి ఒక్కొక్కసారి తామసిక రాశుల్లో గ్రహం ఉండడం ఎంత ఇంపార్టెంటో ఆలోచించండి. ప్రయత్నము గట్టిగా చెయ్యాలి అంటే తామసం ఉండాలి మనిషికి, రాజసము ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగం కావాలి నీకు, కుటుంబాన్ని పోషించుకోవాలి. నేను ఇవన్నీ వదిలిపెట్టేసి ఏంటి హిమాలయాల కింద తపస్సు చేసుకుంటాను అని ఎవరంటారు? అతి సాత్వికముగా ఉన్నవి గ్రహాలన్నీ అతి సాత్వికాలుగా ఉన్నాయి, అన్ని అతి సాత్వికమైన ప్లేసుల్లో ఉన్నాయి. ప్రాబ్లమ్స్ నుంచి పారిపోవాలి, ఎదుర్కోకూడదు ప్రాబ్లమ్స్ని అనుకునే వాళ్ళు మీకు అతి సాత్వికంలో కనిపిస్తారు. పరాశర మహర్షి ఎందుకు వీటిని ముందుకు పుష్ చేశాడు? అతి సాత్వికాలు మంచివి, రాజస తామసికాలు చెడ్డవి అని ఎందుకన్నాడంటే, నాటి కాలంలో రాజులకు మాత్రమే మీకు జాతకములు ఉండేవి. సాధారణ వ్యక్తులకు ఉత్త రాశి, మీదే రాశి అంటే తెలిసేదంతే మ్యాక్సిమం. అది కూడా చాలా తక్కువ మందికి. మిగిలిన వాళ్ళకి ఏదో పేరు పెట్టేవారు, పేరులో మొదటి అక్షరం గుర్తు పెట్టుకోవడం కోసం, అందుకే ఆ పేరు నక్షత్ర పేరే పెట్టేవారు. చూచేలోలా అశ్విని. ఎందుకు? ఎందుకంటే అవసరం లేదు అంతకంటే. ఆ చూచేలోలా ఓకే ఈ ఫలానా పేరు, నీది అశ్విని నక్షత్రం అమ్మా, నీకు ఎవరితో పెళ్లి చేస్తున్నారో చూస్తారు, అంతే, అయిపోయింది అక్కడికి. అది కూడా ఈ మధ్యన మొదలెట్టారు. అంతకు ముందైతే మేనరికాలు దగ్గర వాళ్ళు, వాళ్ళకి అసలు జాతకంతో సంబంధమే లేదు. అయితే రాజుకు మరొద్దా ప్రయత్నము ఉండకూడదు ప్రయత్నం, ఎందుకంటే ప్రయత్నం చేస్తే రాజు దండెత్తుతాడు, దండెత్తితే ఇబ్బంది. ఓకే, కనుక వాటికి కోసము శాంతికి పరిహారాలు అవి చేయించేవారు. వీడెక్కడ మళ్ళీ దండెత్తి కొత్త రాజ్యం మీదకి వెళ్ళి దండెత్తితే వాడు ఊరుకుంటాడండి, మరో రాజు వాడు వచ్చి దండెత్తుతాడు. అందుకని దండెత్తడాలు ఉండకూడదని చెప్పి తామసిక రాజసిక రాసుల్లో వీలైనంత వరకు గ్రహాలు తక్కువగా ఉంటే మంచిది నాటికి. ఓకే, కాకపోతే ఇంకొక మెలికుంది దీంట్లో. సాత్వికంలో భగవంతుడు కాపాడడానికి ఎక్కువ అవకాశం ఉంది, తామసికంలో భగవంతుడు కాపాడడానికి అవకాశం లేదు. మనిషి ప్రయత్నం మాత్రమే మనిషిని కాపాడగలదు. ఇది కూడా తెలుసుకొని మసలవలసి ఉంటుంది. ఎక్కడైతే మీకు తామసిక రాసుల్లోని రాజసిక రాసుల్లోని గ్రహాలు ఉన్నాయి, వాటికి నేను పరిహారాలు చేసేస్తాను, హోమాలు చేసేస్తాను, 50 లక్షలు తగలేస్తాను అనుకుంటే మాత్రం అక్కడి నుంచి ఏమీ రాదు. కారణం ఏంటంటే నీ ప్రయత్నం మీద ఆధారపడి ఉంది కదా. నీ ప్రయత్నం మీద ఆధారపడి ఉన్నదాన్ని నేను పూజ చేస్తాను, హోమం చేస్తాను అంటే ఏం పని చేస్తుంది? పని చేయదు. అలా చేయకండి. ఏదో ఇంట్లో కూర్చొని జపం చేసుకుంటున్నాను, చాలా సంతోషం, చేసుకోండి. దానికోసం 5 లక్షలు 6 లక్షలు తగలెట్టి అలాంటివి ఏమి చేయకండి. అవేం అలా రావు ఫలితాలు. అలా వచ్చేలా ఉంటే అందరూ ఆ పనే చేద్దరు. సరే, సాత్విక పింగళో. పింగళో అంటే అందరికీ తెలుసు, పసుపచ్చగా ఉండే వర్ణము. ఓకే, గోల్డెన్ కలర్ పింగళో. నిశి వీరాఢ్య రాత్రిపూట ప్రబలమైనది. ఓకే, నిశి అంటే రాత్రి, వీరాఢ్య అంటే బలము కలిగినది. పావక, పావక అంటే సేక్రెడ్, పుణ్యమైనది, లేదా చెడు అలవాట్లు లేనిది, లేదా అందులో పడ్డ గ్రహము పావనమైనది. ఓకే, అంత మాత్రం చేత మంచి రిజల్ట్స్ వస్తాయన్న నమ్మకం ఏం లేదు. ఓకే, ఇలా ఎవరు గుర్తుపెట్టుకోవద్దును. ఇందులో ఉంటే ఏదో సూపర్ రిజల్ట్ వచ్చేస్తుంది, ఇంకో దగ్గర ఉంటే లగ్నము వాడకుండా రిజల్ట్ చెయ్యరాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఆదావంతే చతుష్పాద. ఆది అంటే మొదలు, అంతే అంటే ఆఖరు. మొదట్లోని ఆఖర్లోని మూడు భాగాలు చేస్తే రాశిని, అందులో ఆది అంతము చతుష్పాదమై ఉంది, మధ్యలోది మనిషి అయి ఉన్నాడు. అందుకే చూడండి సింబల్ కూడా ఎలా ఇచ్చాడు, ఒక గుర్రము లాంటి దానికి మనిషిని జోడించి పెట్టాడు దీంట్లో. ఓకే, ఈ గుర్రంలోని ఆది అంతము రెండు మీకు మృగముగా ఉంటుంది, మధ్యలో ఉన్నది నరుడిగా ఉంటాడు, మనిషి మధ్యలో ఉంటాడు.
ఆదావంతే చతుష్పాద సమగాత్రో. మనిషి లావుగా ఉండడు, సన్నగా ఉండడు, సమముగా ఉంటాడు. సమగాత్రో. గాత్రం అంటే మనం గొంతుకు అనుకోకండి, సంస్కృతంలో గాత్రము అంటే శరీరము అని అర్థం. సమగాత్రో. ధనుర్ధరః, ధనుస్సు పట్టుకొని ఉన్నవాడు. ధనస్సు పట్టుకున్నవాడు ఏం చేస్తాడు? యుద్ధం చేస్తాడు. ఓకే, మరి సాత్విక అన్నావు, యుద్ధం చేస్తాడా? సాత్విక యుద్ధం చేస్తాడు. రెండు ఇది అందుకనే ఇది ఫైర్ సైన్లో ఉంది. యుద్ధ విద్య నేర్పిస్తున్న గురువు దాంట్లో. అందుకే నిన్న కూడా ఎవరో అడిగారు, వేదవ్యాసుడు అక్కడ మొదలవుతున్నాడు. ఓకే, యుద్ధ విద్య నేర్చుకుంటున్నవాడు ధనస్సులో, లేదా ప్రతి దానిని టార్గెట్ ఓరియంటెడ్గా చూసేవాడు, ఒక ప్రణాళికాబద్ధముగా మనిషి సాగుతున్నాడు, బాగా బలముగా ఉన్నది ధనస్సు. నవాంశ, ముఖ్యంగా నవాంశలో బలముగా ఉన్నది అంటే ఎక్కువ గ్రహములు ఉన్నది, లేకపోతే లగ్నాధిపతి ఉన్నది, రాజ్యాధిపతి ఉన్నది, ఇలాంటి వాళ్ళు చాలా టార్గెట్ ఓరియంటెడ్గా ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు? ఒక ప్రణాళికాబద్ధముగా మనిషి ముందుకు సాగుతూ ఉంటాడు. ఈవేళ అడిగారు అనుకోండి, 15-20 ఏళ్ల తర్వాత ఏం చేయబోతున్నామని, ఎంతో కొంత క్లారిటీతో ఉంటారు. ఓవర్గా ప్లానింగ్ చేస్తూ ఉంటారు. ఓవర్ ప్లానింగ్, ఓకే, చేయవలసిన దానికంటే ఒక 10 సంవత్సరాలు ముందు ప్లానింగ్ చేస్తూ ఉండడు. ధనుర్ధరహ అంటే ఈ రోజుల్లో యుద్ధాలు చేసేవాళ్ళు ఏదో ఉంటారు, ఎవరో ఆర్మీలో పనిచేసేవాళ్ళు, పోలీసుల్లో పనిచేసేవాళ్ళు, ఏంటంటారు హౌండ్స్ ఏమో అంటారు, రా అంటారు, మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం. అలాంటి వాటికి కూడా మీకు ఈ ధనుర్ధరహ పనికొస్తుంది. మిగిలిన మామూలు మనలాంటి వాళ్ళకి ఎలా పనికొస్తుంది అంటే టార్గెట్ ఓరియంటెడ్ పర్సన్, ఏదో ఒక టార్గెట్ పెట్టుకొని వరుసగా నేను 5 ఏళ్ల తర్వాత ఇది సాధించాలి, 4 ఏళ్ల తర్వాత ఇది, అది డబ్బు గురించే కావచ్చు, జీవితం గురించి కావచ్చు, లేకపోతే స్పిరిచువల్ ప్రోగ్రెస్ కావచ్చు, లేకపోతే ఇంట్లో ప్రోగ్రెస్ కావచ్చు, పిల్లల గురించి కావచ్చు, ఏదైనా ప్రతిదాన్ని ఒక ప్రణాళికాబద్ధముగా సాగించడాన్ని ధనస్సులో వేసుకోవచ్చు. ఎవరైతే ప్రణాళికాబద్ధముగా ఉండరో వాళ్ళని ఈసడించుకోవడము, లేకపోతే వాళ్ళ మీద ఏంటో జుగుప్స కలగడము, చికాకు పడడము, వీళ్ళకు పద్ధతి పాడు ఏమీ లేదు అనుకోవడము, అటువంటివి కనిపించడము. అవి వ్యక్తపరుస్తున్నారా లేదా అన్నది లగ్నం బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్కసారి వ్యక్తపరచరు, ఒక్కొక్కసారి వ్యక్తపరుస్తారు. అవి మీరు లగ్నాన్ని చూసి చెప్పవలసి ఉంటుంది. పూర్వస్థో, ఓకే, ఈస్ట్లో బాగుంటుంది, తూర్పు దిక్కున బలముగా ఉన్నది. వసుధాచారి, వసుధాచారి అంటే నేల మీద తిరుగుతున్నవాడు ఒకటి. వసుధ డబ్బు, ఓకే, వసుధ వసుధాచరి, వసుధాచరి, వసుధాచారి కాదు, వసుధాచరి, వసుధాచరి నేల మీద తిరుగుతున్నవాడు, డబ్బు కోసము ప్రయత్నము చేస్తున్నవాడు. బహుతేజ సమన్విత, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కూడా. బహుతేజ, ఒక తేజస్సు కాదు, రకరకాల తేజస్సులు ఉన్నవాడు, చాలా విషయ పరిజ్ఞానము ఉన్నవాడు. ధనస్సులో ఏమిటి అంటే విద్య ఉన్నది, 9వ ఇల్లది.
కదా. అక్కడ గురువు ఉన్నాడు, అక్కడే వ్యాస మహర్షి కూడా కూర్చొని ఉన్నాడు. కాబట్టి బాగా నేర్చుకుంటున్నవాడు, విషయ పరిజ్ఞానము ఉన్నవాడు, పరిశీలనగా చూస్తున్నవాడు, ఇలాగ రకరకాలుగా తీసుకోవచ్చు. బహుతేజ సమన్విత, అన్ని తేజస్సులు కలిపి ఒక చోట ఉన్నవి. ఓకే, సాజిటేరియస్ అయిపోయింది. ఇంకో గురు రాశి చూద్దాము, పైసెస్, మీనం. మీనౌ పుచ్ఛాస్య సంలగ్నౌ మీనరాశిర్ దివాబలి. ఓకే, జలి సత్వగుణాఢ్యశ్చ స్వస్థో జలచరో ద్విజ. అపదో, దానికి ఇది ఆపదో అని వచ్చింది, దీని అపదో, అపదో మధ్యదేహీచ సౌమ్యస్థో హ్యుభయోదయి సురాచార్యాధిపతిశ్చేతి రాశినాం గదితా గుణాః త్రింశద్భాగాత్మకానాం చ స్థూల సూక్ష్మ ఫలాయ చ. నిజానికి ఇది ఈ మొక్క అన్నిటికి సంబంధించినది. త్రింశద్భాగాత్మకానాం చ స్థూల సూక్ష్మ ఫలాయ చ. అందుకని ఇక్కడి నుంచే నేను ఇది D30కి సంబంధించినది అన్నది నేను కన్ఫర్మ్ చేస్తూ మొన్న అసలు క్లాస్ స్టార్ట్ చేయడానికి కారణం ఇదే. త్రింశద్భాగాత్మకానాం చ త్రింశతి, ఓకే, త్రింశ అంటే D30, 30 భాగాలు చేస్తున్నది. త్రింశత్ భాగాత్మకానాం చ స్థూల సూక్ష్మ ఫలాయ చ. నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను జనాలకి, మిగిలిన వాళ్ళకి. ఎందుకంటే ఇవి ఎలా ఉంటాయంటే ఈ శ్లోకాలు ఎటువైపు కావస్తే అటు వంగుతాయి, ఎటువైపు కావస్తే అటు అన్వయం చేసుకోవచ్చును. కొంతమందికి వీటి మీద అధిక్షేపణ ఉండొచ్చు నేను చెబుతున్న దానికి. కారణం ఏంటి అంటే నువ్వు త్రింశత్ భాగాత్మక అన్నప్పుడు త్రింశతి అంటే 300 అని అవ్వాలి కదా, త్రింశత్ భాగా అంటే నువ్వు 30 ఎలా చెబుతున్నావు అనొచ్చు. నాకు అనిపించింది, నేను చెప్తున్నాను. ఓకే, మీనౌ పుచ్చాస్య సంలగ్నౌ మీనరాశిర్ దివాబలి. ఓకే, మీనౌ పుచ్చస్య సంలగ్నౌ, పుచ్చస్య అంటే తోకలు. మీనరాశి యొక్క ఈ సింబల్ చూడండి ఎలా ఉందో. ఒకదాని తోకకి ఒకదాని మూతి, మరొక దాని తోకకి రెండవ దాని మూతి. ఈ మీనాలు రెండు ఒకదాని తోకకి మరొక దాని మూతి పెట్టుకొని ఉన్నాయి. నిజానికి ఇది రీసైకిల్ సింబల్. ఈ రోజుల్లో రీసైకిల్ చేస్తారు చూడండి, రీసైకిల్ చేస్తే సింబల్ ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్గా అదే సింబల్. పైసెస్ ఏం చూపిస్తోంది అంటే వెళ్ళిపోవడాన్ని తిరిగి మళ్ళీ జన్మ పొందడాన్ని చూపిస్తోంది. ఓకే, పైసెస్ వదిలిపెట్టడానికి కారణం ఏదైనా వదిలేయడానికి. ఓకే, అందుకే అక్కడ బుధుడు నీచ పొందుతున్నాడు. బుధుడు అర్తి ప్లానెట్, బుధుడు బుద్ధికి సంబంధించిన వాడు. బుద్ధి ఉన్నవాడు ఎవ్వడు డబ్బు వదిలిపెట్టడు. ఓకే, తెలివైన వాళ్ళందరూ డబ్బు కోసం పాకులాడతారు. ఓకే, అంటే ఇది తెలివైన వాడు అంటే లోకములో ఉన్న తెలివి. అసలు తెలివి అది కాదు. అసలు తెలివి గురువు. ఏది పట్టుకోకుండా ఉండడం గురువు. అక్కర్లేదు నాకు ఈ డబ్బు అని అనుకోవడం గురువు. డబ్బు కావాలి అని అనుకోవడం బుద్ధి కదా. గురువు ఏం చేస్తాడు?
నాకు అవసరం ఉంది డబ్బు, నేను ఏదో చేస్తాను, దాన్ని బట్టి డబ్బు వస్తుంది. బుధుడు అలా కాదు, తెలివైన వాడు పనిచేసి ఆ డబ్బును దాచుకుంటాడు. ఓకే, తెలివి తక్కువ వాడు పనిచేసి డబ్బు పెద్దగా ఆశించడు. పట్టుకుంటున్నారు అనుకుంటున్నాను. ఓవరాల్గా ఏంటి అంటే పృథివీ అని అంటే డబ్బు. మీనములో మీరు చూస్తే రెండు మీనాలు ఉన్నాయి. చేప చాలా తొందరగా చచ్చిపోతుంది, ఏమాత్రం నీటి వైపు నేల వైపుకు వచ్చిన అస్సలు నేల వైపు రావడానికి ఒక క్షణానికి కూడా ఇష్టపడదు. మిగిలిన చాలా జంతువులు ఉన్నాయి నీటిలోని పెరిగేవి, తాబేళ్ళు వంటివి, కాసేపు బయట ఉంటాయి, కాసేపు లోపల ఉంటాయి. మరి ఇంకే ప్రాణినైనా తీసుకోండి, చేప ఒక్కటే అన్న నిరంతరము నీళ్ళలో ఉండాలి. సో పైసెస్ అంటే ఏంటి అంటే కంప్లీట్గా వాటర్ ఉన్నది, ఒక్క అడుగు కూడా నేల లేనిది. అందుకు కూడా బుధుడు ఇబ్బంది పడుతున్నాడు. నీరు మాత్రమే ఉన్న చోట, దీపాంశుగిరి క్లాసులు ఇవి విన్న వాళ్ళకి తెలుస్తుంది, ఒక్కటే ఉంటుంది. ఏంటంటే నీరు మాత్రమే ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం చుట్టూ వరద వచ్చేసింది, మీరు చాలా భయపడతారు, మిమ్మల్ని ఏం కబళించలేదు వరద, మీరు పైన ఉన్నారు అనుకుందాం, అయినా కూడా మీరు బెంగట్టుకు చచ్చిపోతూ ఉంటారు లోపల లోపల, బాబాయ్ వరద వచ్చేస్తుంది ఏం చేయాలో తెలియదు అని. చచ్చిపోతామని కాదు, చెయ్యడానికి ఏం వీల్లేదు, అన్నీ మునిగిపోయి ఉంటాయి, మీ చేతుల్లో ఏం ఉండదు. ఆ వరద పూర్తిగా తగ్గే వరకు మీరు ఏమీ చెయ్యలేరు. వరద ఎప్పుడు తగ్గుతుంది? మీ చేతుల్లో ఏమీ ఉండదు. కనుక మీనరాశి పూర్తిగా నీ చేతుల్లో లేనిది. ఒక్క ముక్కలో మొట్టమొదటిగా చెప్పాలి అంటే మీనరాశిలో ఉంది అంటే పూర్తిగా నీ చేతుల్లో ఏమీ లేదు. నీ చేతుల్లో ఏముందో దాన్ని చేయడానికి కూడా నీకు చాలా ఇబ్బందులు ఉంటాయి మీనరాశిలో. ఇది నవాంశలో త్రింశాంశలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఓకే, ఇవన్నీ మనం నవాంశలో త్రింశాంశలో వాడతాము. నవాంశ లాస్ట్ టైం చెప్పాను, కానీ ఇంకొంచెం విపులంగా చెప్పవలసిన అవసరం ఉందని నేను అందుకే మధ్యలో ఆపేసి మళ్ళీ నక్షత్రాలు అప్పుడు మొదలు పెట్టాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇది అయ్యాక నవాంశం మొదలు పెడతాను. మీనౌ పుచ్చస్య సంలగ్నౌ మీనరాశిర్ దివాబలి. ఓకే, తోకకి తల, తలకి తోక, తోకకి తల, తలకి తోక, ఇలాగా ఉంది మీనం. అంటే వెళ్ళిపోవడము రావడం, వెళ్ళిపోవడము రావడము, రీసైక్లింగ్ అని ఒక అర్థంలోని, మన చేతుల్లో ఏమీ లేదు అని ఒక అర్థంలోని, తర్వాత బుధుడు నీచ పొందుతున్నాడు, శుక్రుడు ఉచ్చ పొందుతున్నాడు. మొత్తము చూడండి, మూడు గురువులు, మూడు సాత్విక గ్రహములకు అక్కడ ఏదో రకంగా ఇది ఉంది. గురువు ఆధిపత్యం వహిస్తున్నాడు, శుక్రుడు ఉచ్చ పొందుతున్నాడు, బుధుడు నీచ పొందుతున్నాడు. మొత్తం మూడు గ్రహములు కనెక్ట్ అయి ఉన్నాయి. అదొక్కటే ప్లేస్, ఇంకెక్కడా అలాంటి కనెక్షన్ మీకు దొరకదు.
ఓకే, సో అక్కడ మీకు భగవంతుడే దిక్కు. దాంట్లో మీనరాశిలో ఉంది ఏదైనా అంటే విషయము, భగవంతుడు దిక్కు దానికి, ఎవ్వరు దాన్ని కాపాడలేరు. వరద ఎప్పుడు తగ్గుతుంది? మళ్ళీ ఒక అరగంట మళ్ళీ వర్షం పడింది అనుకోండి, మళ్ళీ వరద పెరిగిపోతుంది. వర్షం మన చేతుల్లో ఉందా? వాతావరణ శాఖ వాళ్ళు ఏం చెప్తారో తెలిసినా వాళ్ళు ఒక అరగంటకో గంటకో చెప్పగలరు, అది కూడా యాక్యురేట్ కాదు. మళ్ళీ ఒక్కసారిగా మారిపోయిందండి, తిరిగిపోయింది, మన చేతుల్లో లేదంటారు. ప్రకృతి అది కదా, అది నీరంటే. సరే, మీనౌ పుచ్చస్య సంలగ్నౌ మీనరాశిర్ దివాబలి జలి సత్వగుణాఢ్యశ్చ స్వస్థో జలచరో ద్విజ. అంటే ఏదో మీనరాశి నుంచి అన్ని చెడు ఫలితాలు వస్తాయనే ఉద్దేశంలో ఉండకండి, బ్రహ్మాండమైన మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఓకే, మీనౌ పుచ్చస్య సంలగ్నౌ మీనరాశిర్ దివాబలి జలి సత్వగుణాఢ్యశ్చ, సత్వగుణము ఆఢ్యశ్చ బాగా కలిగినది, భగవంతుని నమ్మడానికి తప్ప మరొక మార్గము లేని రాశి ఇది. ఓకే, భగవంతుడి ఏతీజం అని అంటాం కదా, ఇప్పుడు ఎవరితో భగవంతుడిని ఎవరైతే నమ్మరో, భగవంతుణ్ణి నమ్మని వారికి ఎక్కువ కష్టాలు మీన రాశి నుంచి వస్తాయి. ఓకే, కారణం అదే చెప్పాను కదా. ఇప్పుడు నీరుంది, సరే నువ్వు ఇంజనీరింగ్ చేసావు, మొత్తం డిజాస్టర్ మేనేజ్మెంట్ నేర్చేసుకున్నావు, ప్రపంచంలో అసలు నువ్వు రాకెట్లు చంద్రుడి మీదకి పంపించేసావు, ఇంకేముంది, ఆ రోదస్లో ఆ చివరికి కూడా పంపించారు, ఎండ్ ఆఫ్ the universe కూడా వెళ్ళిపోయింది. అదేంటది వాళ్ళు పంపించారు, నాసా వాళ్ళు, పేరు గుర్తు రావట్లేదు, ప్రోబ్ లాగా ఉంటుంది, పంపించారు దాన్ని, మొత్తం ఫోటోలు తీస్తుంది ఆ చివరి దాకా వెళ్ళి. కానీ నువ్వు వరద వచ్చింది, అమెరికాలోనే దిక్కులేదు, ఎప్పుడు వరద తగ్గుతుందో వాళ్ళు చెప్పలేరు. వాటిల్ వాటర్ రిసీడ్స్ అని రాస్తారు, ఎప్పటిదాకా నీరు తగ్గుతుందో ఇప్పటిదాకా వాళ్ళే ఏమీ చేయలేకపోయారు. మనం మనల్ని అనుకోక్కర్లేదు భారతదేశంలో ఏం పని జరగట్లేదని. ఇలాంటి వరదలు అవి వచ్చినప్పుడు ఎవరి చేతుల్లోని ఏమీ లేదు. వాళ్ళకు కూడా విపరీతమైన టైఫూన్లు అవి వస్తూ ఉంటాయి, వాళ్ళ చేతుల్లో కూడా ఏమి ఉండదు. ఓకే, సో నీరు, ఆల్రైట్, జలి నీరు, సత్వగుణాఢ్యశ్చ, భగవంతుణ్ణి ఖచ్చితంగా నమ్మి తీరాలి. సత్వగుణము ఎక్కువగా కలిగినది, భగవంతుణ్ణి ఎక్కువగా నమ్మడానికి ప్రయత్నము చేసేది. స్వస్థో జలచరో ద్విజః. ఓకే, స్వస్థో అంటే ఏమంటారు, ఆరోగ్యముగా ఉన్నది, ఆరోగ్యముగా ఉండడానికి ప్రయత్నము చేసేది. ఓకే, స్వస్థో స్వాస్థ్య అంటారు అందుకే హిందీలోని హెల్దీని. స్వస్థో అంటే మరీ లావు కాదు, మరీ సన్నం కాదు, లేదా అరోగము. ఓకే, స్వస్థ జలచరో నీటిలో తిరిగేది, ద్విజ బ్రాహ్మణుడు. ఓకే, అపదో పాదములు అస్సలు లేనిది. ఓకే, పాదములు లేనిది, చేపకు కాళ్ళుండవు, పాకేది చేప అంటే పాము మొదలైన చరములు అన్నమాట. ఇవి పాము, చేపలు ఇటువంటివి దేనికైతే కాళ్ళు లేవు.
పాకే జంతువులు ఇవి కూడా ఉపయోగపడతాయి ఎక్కడైనా అవసరం ఉన్న చోట. మిగిలిన చోట వీటికి అంత పెద్ద ప్రాముఖ్యత ఉందని ఇప్పటికి నాకు అనిపించటం లేదు. మధ్యదేహీచ మీడియంగా ఉండే బాడీ. ఓకే, సౌమ్యస్థో ఉభయోదయి. ఓకే, సౌమ్యస్థో అంటే నార్త్లో ఉండేదాన్ని. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, వాటరీ సైన్స్ అన్నీ కూడా నార్త్లో ఉంటాయి. జల రాసులన్నీ, జలతత్వ రాసులన్నీ కూడా ఉత్తర దిక్కున ఉంటాయి. ఉభయోదయి. ఓకే, తల వైపు నుంచి ఉద్భవం జరగవచ్చును, వెనక వైపు పృష్ఠం వైపు నుంచి కూడా ఉద్భవం జరగవచ్చును. కారణం ఏంటి అంటే చేపలు ఏవి కూడా మీకు మనిషిగా రావు, గుడ్లుగా వస్తాయి. సో ఇవి గుడ్లకు సంబంధించినది. ఓకే, గుడ్లు చూడండి, గుడ్లో నుంచి కోడిపిల్ల వెనక నుంచి రావచ్చు, ముందు నుంచి రావచ్చు, ఎటువైపు నుంచి అయినా రావచ్చు. కనుక అది సంగతి. గుడ్డు బయటకు ముందు వస్తుంది, తర్వాత ఇది అవుతుంది. సురాచార్యాధిప పశ్చేతి రాశినాం గదితా గుణాః. ఓకే, సురాచార్య అంటే గురువు, గురువు ఈ రాశిని పాలిస్తున్నాడు. గదితా గుణాః. ఇది దీనిలోని భాష చాలా ఇంపార్టెంట్. ఒకటి అందంగా మనిషి మాట్లాడుతున్నాడు తప్పులు లేకుండా, లేదా ఎప్పుడూ నత్తితో మాట్లాడుతున్నాడు, లేదా అసలు మనుషులతో మాట్లాడడం లేదు. ఏదైనా తేడా వచ్చింది మీనరాశిలో ఫస్ట్ ఏం చేస్తారు, మాట్లాడడం మానేస్తారు మనిషితో. ఓకే, ఎందుకు? బుధుడు మాట్లాడడానికి కారకుడు, బుధుడు అక్కడ నీచ పొందుతున్నాడు. ఓకే, కమ్యూనికేషన్కి బుధుడు కారకుడు కదా, బుధుడు నీచ పొందుతున్నాడు. త్రింశత్ భాగాత్మకానాంశ చెప్పేశాను ఈ మాట. ఓకే, గుణాహ గదితా గుణాహ. ఓకే, గదితా గుణాహ అంటే మాటల మీద ఆధారపడిన రాశి. అంటే మాటలు అమ్ముకుని బతికేవాడు కావచ్చు, అందంగా మాట్లాడేవాడు మాటలు అమ్ముకుని బతికేవాడు అంటే మార్కెటింగ్లో పనిచేసేవాడు, సేల్స్లో పనిచేసేవాడు. ఓకే, ఇలాంటి వాళ్ళు కూడా మీరు అక్కడి నుంచి ఐడెంటిఫై చేయవచ్చు. లేదా ప్రతి చిన్నదానికి మాట్లాడడం మానేస్తున్నవాడు. ఓకే, లేదా ఏదైనా పేచీ వచ్చినప్పుడు మొట్టమొదటగా మాటల్నే ఆపేద్దాము అని చూసేవాడు, బంధాలని. ఎందుకంటే మర్కరీ బంధాలను కలుపుకుంటుంది. మర్కరీ గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు బుధుడు గురించి మనం ఏం నేర్చుకున్నాం, ప్రతి ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడడానికి మర్కరీ కారణం. సడన్గా మాటలు ఆపేస్తున్నారు, మాట్లాడుకోవట్లేదు, దానికి కూడా మర్కరీ కారణం. ఓకే, గురువు సంగతి చూద్దాము. గురువు బృహద్గాత్రో గురుశ్చైవ పింగళో మూర్ధజాక్షణః కపః ప్రకృతికో ధీమాన్ సర్వశాస్త్ర విశారదః. బృహద్గాత్రో గురుశ్చైవ పింగళో మూర్ధజాక్షః కపః ప్రకృతికో ధీమాన్ సర్వశాస్త్ర విశారదః. ఓకే, ఇందులో పెద్దగా చెప్పడానికి ఏముంది, సరే చెప్తాను. బృహద్గాత్రో పెద్ద శరీరము ఉన్నవాడు, పింగళో పచ్చటి శరీర ఛాయ ఉన్నవాడు, మూర్ధజాక్షణ, మూర్ధజ అంటే తలకాయ. ఓకే, తర్వాత పెద్ద తలకాయ ఉన్నవాడు, పెద్ద పెద్ద కన్నులున్నవాడు అని కొన్ని చోట్ల అర్థం వస్తోంది. అక్షణ ఉంది కాబట్టి మూర్ధజాక్షణ ఉన్నది కాబట్టి పెద్ద కళ్ళు ఉన్నవాడు, పెద్ద తలకాయ ఉన్నవాడు. ఫిజికల్గా కూడా తల పెద్దదిగా కనిపించడానికి అవకాశము ఉన్నది. అంటే బాడీతో ప్రొపోర్షనేట్గా కాకుండా చూడ్డానికి పెద్ద తలకాయలాగా కనిపించడం గురువు. కప ప్రకృతికో ధీమాన్, కఫ ప్రకృతి ఉన్నవాడు ఒంట్లో. ఓకే, ధీమాన్ బుద్ధి ఉన్నవాడు, ధీ అంటే బుద్ధి. సర్వశాస్త్ర విశారద, ఓకే, బాగా శాస్త్రములను వంట పట్టించుకున్నవాడు. ఇది గురువుకు సంబంధించింది.